ప్రతినెలా స్త్రీలు ఋతుస్రావం అంటే పీరియడ్స్ అనే ఒక సహజమైన ప్రక్రియను ఎదుర్కొంటారు. ఇది కేవలం ఒక శారీరక మార్పు మాత్రమే కాదు, దీని వెనుక పురాణాల్లో చెప్పిన ఎన్నో విశేషాలు, కథలు, నియమాలు ఉన్నాయి. ముఖ్యంగా పద్మపురాణం మరియు ఇతర గ్రంథాలు ఈ విషయంపై ఎన్నో ఆసక్తికరమైన విషయాలను తెలియజేశాయి. స్త్రీలకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఈ సమయంలో పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనం దేవతలు, రాక్షసుల మధ్య జరిగిన ఒక గొప్ప కథ తెలుసుకోవాల్సిందే. ఒకసారి శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి క్షీరసాగరంలో శేషనాగుపై విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు లక్ష్మీదేవి మనసులో ఒక సందేహం కలిగింది. ఆమె విష్ణుమూర్తిని ఇలా అడిగింది, ప్రభూ, నా మనసులో ఒక ముఖ్యమైన ప్రశ్న ఉంది. దీనికి సమాధానం మీరే చెప్పగలరు. విష్ణుమూర్తి చిరునవ్వుతో, నీ సందేహాన్ని నిస్సంకోచంగా అడుగు, నీ ప్రశ్నలన్నింటికీ నేను సమాధానం ఇస్తాను అని అన్నారు. అప్పుడు లక్ష్మీదేవి రెండు ప్రశ్నలు అడిగింది. ఒకటి, స్త్రీలు ఋతుస్రావం బాధను ఎందుకు భరించాలి? ఏ శాపం వల్ల ఈ బాధ వచ్చింది? రెండు, ఋతుస్రావం సమయంలో స్త్రీలు ఏ పనులు చెయ్యకూడదు? ఏవి చేస్తే పాపం వస్తుంది? విష్ణుమూర్తి ఆమె ప్రశ్నలకు ఎంతో సంతోషించి, ఓ దేవీ, మానవజాతి క్షేమం కోసం నువ్వు అద్భుతమైన ప్రశ్నలడిగాదు. దీనికి సమాధానం దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడి కథలో ఉంది. ఈ కథ వినడం వల్ల సమస్త పాపాలు నశిస్తాయి, భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది అని చెప్పారు. పూర్వకాలంలో మధ్యదేశంలో చాలా సంపన్నమైన అందమైన నగరం ఒకటి ఉండేది. ఆ నగర ప్రజలు ధర్మం, సదాచారం, పుణ్యకార్యాలకు చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆ నగరంలో దేవశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. పేరుకు తగ్గట్టే ఆయన జ్ఞానంలో, ఆచరణలో ఒక దేవుడిలా ఉండేవాడు. ఆయన వేదాలు, శాస్త్రాలు బాగా చదివి జ్ఞానవంతుడయ్యాడు. దేవశర్మ జీవితం ఎంతో క్రమశిక్షణతో ఉండేది. ప్రతిరోజూ ఉదయం స్నానమాచరించి పూజలు చేసేవాడు. పూజ తరువాత పేదలకు, యాచకులకు, విద్యార్థులకు దానధర్మాలు చేసేవాడు. ఆయన ఇంటికి వచ్చిన ఎవరూ కూడా ఖాళీ చేతులతో తిరిగి వెళ్లేవారు కాదు. యజ్ఞాలు, హవనాలు, సంధ్యావందనం వంటి పుణ్యకార్యాలతో ఆయన రోజు గడిచేది. ఆయన భార్య పేరు భగ్న. ఆమె కూడా గొప్ప గుణాల ఉన్న పతివ్రత. తన జీవితాన్ని పూర్తిగా భర్త ఆదర్శాలకు, ధర్మమార్గానికి అంకితం చేసింది. ఆమె ముఖం చూస్తేనే ఒక దివ్యమైన కళ కనిపించేది. భగ్న తన భర్తకు ప్రతి ధర్మకార్యంలో సహాయం చేసేది. ఇంటిని ఎంతో పద్ధతిగా చూసుకునేది. ఆమె స్వభావం చాలా శాంతంగా, దయగా ఉండేది. ఇంటికి వచ్చిన వారికి అన్నం పెట్టడంలో, సహాయం చెయ్యడంలో ఆమె ఎప్పుడూ వెనకాడేది కాదు. ఆమె దయ, కరుణ గురించి నగరమంతా గొప్పగా చెప్పుకునేవారు. ఈ విధంగా దేవశర్మ, భగ్న ఒక ఆదర్శ దంపతులుగా పేరు తెచ్చుకున్నారు. ఒకరోజు దేవశర్మ తన ఇంటి ఆవరణలో కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎన్నో పుణ్యకార్యాలు చేసినా తాను ఇప్పటివరకు సత్యనారాయణస్వామి పూజ చెయ్యలేదని గుర్తించాడు. సత్యనారాయణ పూజ సంపదకు, సుఖశాంతులకు ప్రతీక.
వెంటనే తన ఇంట్లో ఆ పూజ ఘనంగా నిర్వహించాలని నిర్ణయించుకున్నాడు. ఆయన స్వయంగా నగరంలోని పండితుల ఇళ్లకు, ఇతర ప్రజల ఇళ్లకు వెళ్లి వినయంగా పూజకు ఆహ్వానించాడు. దేవశర్మ మంచి మనసు గురించి అందరికీ తెలుసు కాబట్టి అందరూ సంతోషంగా ఒప్పుకున్నారు. సత్యనారాయణ పూజ రోజు రాని వచ్చింది. దేవశర్మ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజను జరిపించాడు. మంత్రాలు చదువుతూ భగవంతుడిని ఆహ్వానించాడు. హవనం చేసి అన్ని నియమాలను పాటిస్తూ పూజను పూర్తి చేశాడు. భగ్న కూడా భక్తితో పూజలో పాల్గొంది. పూజ తరువాత దేవశర్మ బ్రాహ్మణులను గౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించి వారికి రుచికరమైన భోజనం పెట్టాడు. భోజనం చేసి సంతృప్తి చెందిన పండితులు దేవశర్మకు ఎన్నో ఆశీర్వాదాలిచ్చారు. ఆ తరువాత తన కుటుంబ సభ్యులకు, బంధువులకు, పేదలకు కూడా భోజనం పెట్టాడు. అందరికీ ఆహారం అందించిన తరువాత దేవశర్మ మనసు ఎంతో ఆనందంతో నిండిపోయింది. రాత్రి సమయంలో అన్ని పనులు పూర్తయిన తరువాత దేవశర్మ ఇంటి గుమ్మం వద్ద నిలబడి ఉన్నాడు. అప్పుడు అతనికి ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక కుక్క, ఒక ఎద్దు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఇది చూసి దేవశర్మ ఆశ్చర్యపోయాడు. కుక్క ఎంతో బాధతో ఇలా అంది: మనం పూర్వజన్మలో దేవశర్మ తల్లిదండ్రులం. అతన్ని పెంచి పెద్దచేశాం. కాని కొన్ని పాపాలు చేయడం వల్ల ఈ జన్మలో మనం కుక్క ఎద్దు రూపంలో పుట్టాం. ఎద్దు బరువైన స్వరంతో, అవును, మన పాపాల ఫలితమే ఇది. కాని మన కొడుకు దేవశర్మ ఎంతో ధర్మాత్ముడు. అతని పూజల వల్ల మనకు కూడా మోక్షం లభిస్తుందనే ఆశ ఉంది అని చెప్పింది. ఈ మాటలు విని దేవశర్మ ఒక్కసారిగా షాకయ్యాడు. తన ముందు ఉన్నది తన తల్లిదండ్రులే అని అర్థమైంది. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల వారు పశువులుగా పుట్టారు. దేవశర్మ మనసు బాధతో నిండిపోయింది. తన తల్లిదండ్రులకు మోక్షం ఎలా లభిస్తుందని రాత్రంతా ఆలోచిస్తూ నిద్రపోలేదు. ఈ సమస్యకు పరిష్కారం వశిష్ఠముని మాత్రమే చెప్పగలరని నిర్ణయించుకున్నాడు. తెల్లవారుతోనే దేవశర్మ స్నానం చేసి వశిష్ఠముని ఆశ్రమానికి బయలుదేరాడు. వశిష్ఠులవారు దేవశర్మను చూసి, ఓ బ్రాహ్మణుడా, నీవు చాలా బాధలో ఉన్నట్టున్నావు. నీ బాధకు కారణమేమిటి అని అడిగారు. దేవశర్మ వినయంగా తన అనుభవాన్ని మొత్తం వివరించాడు. మునీశ్వరా, నా తల్లిదండ్రులు పశువులుగా పుట్టి చాలా బాధలు పడుతున్నారు. వారి దుస్థితికి కారణమేమిటి? వారికి మోక్షం కలగడానికి నేను ఏమి చెయ్యాలి అని వేడుకున్నాడు. వశిష్ఠముని ధ్యానంలోకి వెళ్లి దేవశర్మ తల్లిదండ్రుల పూర్వజన్మ కర్మలను పరిశీలించారు. ఓ బ్రాహ్మణుడా, నీ తల్లిదండ్రులు గత జన్మలో కొన్ని పెద్ద పాపాలు చేశారు. అందుకే వారికి ఈ దుస్థితి వచ్చింది అని చెప్పారు. అప్పుడు దేవశర్మ ఏం పాపాలు చేశారు? దయచేసి వివరంగా చెప్పండి అని అడిగారు. వశిష్ఠులవారు ఇలా చెప్పారు.
పూర్వజన్మలో నీ తండ్రి ఒక గొప్ప పండితుడు. కాని ఆయన కొన్ని తప్పులు చేశారు. ఏకాదశి వ్రతం రోజు నియమాలు పాటించకుండా భోజనం చేశాడు. పేదలకు దానాలు చెయ్యలేదు. పితృశ్రాద్ధం, తర్పణం సరిగ్గా చెయ్యలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా నీ తండ్రి నీ తల్లి ఋతుస్రావం సమయంలో ఆమెతో శారీరక సంబంధం పెట్టుకున్నాడు. శాస్త్రాల ప్రకారం ఈ సమయంలో ఇలాంటి పనులు నిషిద్ధం. ఈ పాపం వల్ల ఆయన బ్రాహ్మణ రూపం కోల్పోయి ఈ జన్మలో ఎద్దుగా పుట్టాడు. ఋతుస్రావం సమయంలో స్త్రీలు కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. కాని నీ తల్లి ఆ నియమాలను ఉల్లంఘించింది. ఆ సమయంలో ఆమె వంట చేసింది. ఇది శాస్త్రాలకు విరుద్ధం. ఋతుస్రావం సమయంలో స్త్రీలు పూజలు, వంట వంటి పవిత్ర కార్యాలకు దూరంగా ఉండాలి. ఆమె ఋతుస్రావం సమయంలో తులసి మొక్కకు నీళ్లు పోసింది. తులసిని పవిత్రతకు ప్రతీకగా భావిస్తారు. దాన్ని తాకడానికి శుద్ధత ఉండాలి. ఆమె ఋతుస్రావం సమయంలో దేవునికి పెట్టే ప్రసాదమును కూడా తాకింది. ఇది ఒక పెద్ద పాపం. ఈ పాపాల వల్ల ఆమె ఈ జన్మలో కుక్కగా జన్మించింది.
వశిష్ఠులవారు ఇంకా ఇలా చెప్పారు. ఒక స్త్రీ ఋతుస్రావం సమయంలో మూడు రోజులపాటు అన్ని కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. ఆ సమయంలో ఆమె వంట చెయ్యకూడదు, పూజలు చెయ్యకూడదు, తులసి మొక్కను తాకకూడదు, తలస్నానం చెయ్యకూడదు. ఎందుకంటే తలస్నానం చెయ్యడం వల్ల భర్త ఆయుష్షు తగ్గుతుంది. అంతేకాకుండా ఋతుస్రావ స్త్రీతో శారీరక సంబంధం పెట్టుకుంటే బ్రహ్మహత్య చేసిన పాపం వస్తుంది. నాలుగో రోజు స్నానం చేసిన తరువాతే స్త్రీ పవిత్రమవుతుంది. దేవశర్మ బాధతో, మునీశ్వరా, నా తల్లిదండ్రుల పాపాలు తొలగిపోవాలంటే నేను ఏమి చెయ్యాలి అని అడిగాడు. వశిష్ఠులవారు, ఓ బ్రాహ్మణుడా, అమావాస్య రోజున నీ తల్లిదండ్రుల కోసం శ్రాద్ధం తర్పణం చెయ్యి. గోవుకు పూజ చేసి దానికి మిఠాయిలు తినిపించు. భగవంతుడిని ప్రార్థించు. ఇలా చెయ్యడం వల్ల వారికి మోక్షం లభిస్తుంది అని చెప్పారు. దేవశర్మ వశిష్ఠుల సలహా ప్రకారం అమావాస్య రోజున అన్ని పనులు చేశాడు. దాని ఫలితంగా అతని తల్లిదండ్రులు పాపాల నుండి విముక్తి పొంది మోక్షం సాధించారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవితో, దేవీ, ఇప్పుడు స్త్రీలకు ఋతుస్రావం ఎందుకు వస్తుందో చెప్తాను అని అన్నారు. పూర్వం ఇంద్రుడు వృత్రాసురుడు అనే రాక్షసుడిని చంపడం వల్ల అతనికి బ్రహ్మహత్య అనే మహాపాపం అంటింది. బ్రహ్మదేవుడు ఆ పాపాన్ని నాలుగు భాగాలుగా విభజించి అగ్ని, జలం, చెట్లు మరియు స్త్రీలకు పంచి ఇచ్చాడు. ఈ పాపంలో కొంత భాగాన్ని స్త్రీలు స్వీకరించారు. అందుకే స్త్రీలకు ప్రతినెలా ఋతుస్రావం రూపంలో ఆ పాపం బయటకు వస్తుంది. లక్ష్మీదేవి ఈ జ్ఞానాన్ని విన్న తరువాత, ప్రభూ, నాకు ఎంతో అమూల్యమైన జ్ఞానమిచ్చారు. ఇకపై ఋతుస్రావం సమయంలో నియమాలు పాటించని స్త్రీల ఇళ్లకు లేదా ఆ సమయంలో వారితో సంబంధం పెట్టుకునే పురుషుల ఇళ్లకు నేను అస్సలు వెళ్ళను అని ప్రమాణం చేసింది. మిత్రులారా, ఈ కథల సారాంశం ఏమిటంటే,
ఋతుస్రావం సమయంలో స్త్రీలు పవిత్రతను పాటించాలి. ఎందుకంటే ఇది కేవలం ఒక శారీరక ప్రక్రియ కాదు, దాని వెనుక ధార్మికమైన పవిత్రమైన నియమాలు ఉన్నాయి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.